Star director SS Rajamouli super star Mahesh Babu కాంబోలో ఓ భారీ Cinema తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఇదొక forest backdrop action adventure movie. ప్రస్తుతానికి SSRMB, ssmb29 వంటి వర్కింగ్ టైటిల్స్తో పిలువబడుతున్న ఈ క్రేజీ ప్రాజెక్ట్ కోసం దర్శక ధీరుడు భారీ ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. దీన్ని ఇండియన్ సినిమాగా కాకుండా ఒక ఇంటర్నేషనల్ మూవీగా చేయాలనే ఆలోచన చేస్తున్నారు. బాహుబలి, బాహుబలి 2 చిత్రాలతో తెలుగు Cinema ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసిన రాజమౌళి RRR చిత్రంతో గ్లోబల్ వైడ్గా అందరి దృష్టిని ఆకర్షించారు. నాటు నాటు పాట ఆస్కర్ అవార్డు సాధించిన తర్వాత స్టీవెన్ స్పిల్బర్గ్, జేమ్స్ కామెరూన్ వంటి హాలీవుడ్ దిగ్గజాల ప్రశంసలు అందుకున్నారు. ఈ నేపథ్యంలో గ్లోబల్ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకుని తన తదుపరి చిత్రాన్ని నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు జక్కన్న. మహేష్ బాబుతో గ్లోబల్ టాటరింగ్ మూవీ చేయబోతున్న రాజమౌళి ఇదివరకే ప్రకటించారు. ఇది తన కెరియర్లో బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అవుతుందని చెబుతూ వస్తున్నారు. దీన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లడానికి హాలీవుడ్ స్టూడియోలను ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా చేయాలని చూస్తున్నారట. ఇప్పటికే అనేక టాప్ కంపెనీలు ఈ సినిమాకి సహ నిర్మాతలుగా చేరేందుకు ఆసక్తి కనబరుస్తున్నారట. ప్రస్తుతం మేకర్స్ ఈ డీల్ను ఫైనలైజ్ చేసే పనిలో ఉన్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ssmb29 భారతీయ చిత్ర పరిశ్రమలోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందించిన మూవీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దుర్గా ఆర్ట్స్ బ్యానర్స్లో KVL Narayana ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. ఇందులో ప్రముఖ హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్లు కూడా భాగంగా కాబోతున్నాయి. డీల్ సెట్ అయిన తర్వాత అన్ని వివరాలు వెల్లడవుతాయి. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే జూన్లో ఈ Cinema షూటింగ్ ప్రారంభమవుతుందని సినీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఇది ఆఫ్రికన్ ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్లో సెట్ చేయబడిన స్టోరీ అవ్వడంతో ఎక్కువ శాతం విదేశాల్లో చిత్రీకరించాల్సి ఉంది. దీనికోసం రాజమౌళి అండ్ టీం వివిధ లొకేషన్లు పరిశీలిస్తున్నారు. మరోవైపు హీరో మహేష్ బాబు తన పాత్రకు కావలసిన లుక్ను రెడీ చేస్తున్నారు. ఇంతకు ముందెన్నడూ చూడని స్టైలిష్ లుక్లో సరికొత్తగా మేకోవర్ అవ్వడానికి కృషి చేస్తున్నారు. మహేష్ రాజమౌళి చిత్రానికి కె విజయేంద్ర ప్రసాద్ గారు కథ అందిస్తుండగా ఎస్ఎస్ కాంచీ స్క్రిప్ట్ వర్క్లో భాగమవుతున్నారు. ఆస్కర్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం సమకూరుస్తున్నారు. పిఎస్ వినోద్ సినిమాటోగ్రఫీ బాధ్యతలను నిర్వహిస్తున్నారు. రమా రాజమౌళి కాస్ట్యూమ్ డిజైనర్గా, ఎస్ఎస్ కార్తికేయన్ లైన్ ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.